పేరుకే కూటమి, ఏపీలో రాజకీయం అంతా కుమ్మక్కు అని జైభారత్ నేష‌న‌ల్ పార్టీ ప్రధాన కార్యదర్శి పోతిన వెంకట రామారావు విమర్శించారు. పశ్చిమ నియోజకవర్గాన్ని మోడల్ నియోజకవర్గం మారుస్తానని స్థానిక ప్రజలకు వివరించారు. విజయవాడ పశ్చిమ ఎమ్మెల్యే అభ్యర్థి అయిన పోతిన రాము స్థానిక ఊర్మిళానగర్లో గురువారం నాడు ఇంటింటికి వెళ్లి ఎన్నికల ప్రచారం చేపట్టారు. జై భారత్ బ్యాటరీ టార్చ్ రాష్ట్రంలో ప్రత్యామ్నాయ రాజకీయ వ్యవస్థగా వచ్చిందని, అవినీతి రాజకీయాల నిగ్గు తేల్చే పార్టీ జై భారత్ అని తెలిపారు. విజయవాడ పశ్చిమంలో ప్రజా ప్రతినిధులు తరచూ మారుతూ ఉండటం వలన అభివృద్ధికి విఘాతం ఏర్పడుతుందని అన్నారు. రాజకీయ పార్టీలు ఇక్కడ అసెంబ్లీ అభ్యర్థులతోనూ రాజకీయం చేస్తున్నారని పోతిన రాము పేర్కొన్నారు. ఒకసారి గెలిచి ఎమ్మెల్యేగా రెండోసారి లేకపోవడంతో కొత్తవారు ఎక్కడి నుంచో ఇక్కడికి వచ్చి ఇక్కడ రాజకీయాలు చేస్తున్నారని విమర్శించారు. స్థానికుడిగా తనకు పశ్చిమ నియోజకవర్గం సమస్యలపై పూర్తి అవగాహన ఉందని, జై భారత్కు ఓటు వేసి గెలిపిస్తే అభివృద్ధి చేసి చూపిస్తామని అన్నారు.
నా పేరు మీద ఏమీ లేదు.
నేను నేను కూర్చుంది అందుకనే తల్లి, ఇప్పుడు సమస్య ఉంది అని నాకు అర్థమైంది. మీరు గట్ల మీద కూర్చున్నప్పుడే మా పరిస్థితి అర్థమైంది. మీకు పెన్షన్స్ లేవు, ఎప్పుడు తీసేశారు?
రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు అయింది.
ఎందుకు తీసేశారు?
నాకు అసలు పింఛన్ లేదు. మా ఆయనకుంటే ఆయన చచ్చిపోయాడు, తీసేశారు. ఇక
ఆయన తర్వాత మీకు రావాలి కదా.
నాకు రావట్లేదు, ఇవ్వట్లేదు.
ఓ మణి ఇక్కడికి వెళ్ళాడు.
అది
నువ్వు నోట్ చేసుకోమ్మా. అమ్మ, మీకు ఆధార్ నెంబర్, ఆధార్ కార్డు ఉందా తల్లి?
ఉంది.
ఆధార్ కార్డు ఫోటో తీసుకుంటారు, ఇస్తావా? ఫోన్ నెంబరు, నీ పేరు చెప్పు. మీ పేరు
ఫోన్ నెంబర్ నాకు రాదు, ఫోన్ ఉంది
మీ మీ పేరు మీ కాదమ్మా తల్లి, ఇటేను ముందల మీ పేరు చెప్పు.
నా పైన ఉందా. నేను పోతా, పిల్లలు పంపుతాను కూతురు. జులేఖా బి, జులేఖా బి.
జిలే కాబి, జిలే కాబి, జిలే కాబి. ఫోన్ నంబర్ లేదు, ఇప్పుడు పెన్షన్ అని చెప్పు.
ఫోన్ నెంబర్ దాంట్లో ఉంది. పింఛన్ లేదు, రేషన్ కార్డు లేదు, అన్నీ తీసేసాను. నా పింఛనే లేదు అసలు మొదటి నుంచి.
రేషన్ కూడా లేదు ఇక్కడ.
ఆహా, ఆయన వస్తే పోయింది, ఆయన చచ్చిపోయి మూడు సంవత్సరాలు అయింది, తీసేశారు ఆయన ఉన్నప్పుడే.
పెన్షన్ తీసేశారు, రేషన్ కార్డు తీసేశారు, ఇక్కడ ఆంధ్ర రాష్ట్రం ప్రత్యేక హోదా తీసేశారు, ఇక్కడ రైల్వే జోన్ తీసేశారు.
ఇప్పుడు దాకా నాకు లేదు అసలు.